This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number one ninety one. పుట్టిన బిడ్డని చూడాలని ఆశతో ఉన్న వెంకట్ బిడ్డని చూశాడా లేదా? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకట్ నా పాపని చూడటానికి వీల్లేదు. వెంకటే కాదు, అతనికి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా నా పాపని చూడటానికి వీల్లేదు అని కరాఖండిగా చెప్తుంది మిథున. అది విని అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఏమంటున్నావు మిథున అని అడుగుతాడు రాజశేఖర్. ఏంటి మిథున ఇలా మాట్లాడుతున్నావు? వెంకట్ పాపని చూడాలని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు అంటుంది తాన్య. నాకు విలువ ఇవ్వని వాళ్ళు ఎవరూ నా బిడ్డని చూడటానికి వీల్లేదు అంటుంది మిథున కోపం తెచ్చుకుంటూ. అది కాదు మిథున, కన్న బిడ్డని చూడాలని తండ్రికి ఉంటుంది కదా. ఏదైనా పంతాలుంటే అవి తర్వాత చూసుకోవాలి, కానీ ఇలాంటి టైంలో కాదు అంటుంది తాన్య. నువ్వాగు తాన్య, ఇది నా చెల్లెలు జీవితం. తన ఇష్టం వచ్చినట్టుగా నిర్ణయాలు తీసుకునే పూర్తి హక్కు తనకి ఉంటుంది. తన అభిప్రాయాలకు అడ్డురాకు అంటాడు గౌతమ్. నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి గౌతమ్ అంటుంది తాన్య. అసలు నీ మనసులో ఏం ఉద్దేశం ఉందమ్మా అని అడుగుతాడు రాజశేఖర్. వాళ్ళందర్నీ పక్క రూంలోకి రమ్మని చెప్పండి నానా, నేను వాళ్ళతో మాట్లాడతాను అంటుంది మిథున. కొద్దిసేపటికి వీళ్ళ గొడవలు ఏమీ తెలియని పాప ఉయ్యాలో ఆడుతూ ఉంటే ఆ రూమ్కి అటాచ్గా ఉన్న మరొక రూంలో మిథునతో సహా అందరూ అక్కడ ఉంటారు. దామోదర్, వర్ష మిథున ఏం చెప్పబోతుంది అన్నట్టుగా ఎదురు చూస్తుంటే పాపని చూడనివ్వకుండా అసలు ఏంటి ఇదంతా అన్నట్టుగా మిగతా వాళ్ళ ముఖాల్లో కొచ్చిన మార్కులు కనిపిస్తూ ఉంటాయి. ఈలోపు పాప ఏడుస్తున్న సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. పాప ఏడుపు వినగానే వెంకట్ కాళ్ళు అక్కడ నిలబడలేక అడుగులు ఆ రూము వైపు వేస్తుంటే ఆగు అంటూ మిథున చెయ్యి అడ్డుగా పెడుతుంది. వెంకట్ అదే క్వశ్చన్ మార్క్ వేస్తూ ఉంటాడు. నా బిడ్డని చూడటానికి వీల్లేదు అంటుంది మిథున. ఆ మాటలు విని వెంకట్ షాక్తో కళ్ళు పెద్దవి చేస్తాడు. మీరెవరూ కూడా నా బిడ్డని చూడకూడదు అని ఈసారి మహర్షి వాళ్ళందరినీ ఉద్దేశించి అంటుంది. తన మాటలకి మహర్షి, అవంతి, బెనర్జీ, తులసి అందరూ నిర్ఘాంతపోతుంటారు.
పిచ్చి పట్టినట్టుగా మాట్లాడకు మిథున, నా కూతుర్ని నేను చూడాలి, తప్పుకో అంటాడు వెంకట్. నీకు భార్య లేనప్పుడు, భార్య అభిప్రాయాలకు విలువ ఇవ్వనప్పుడు కూతురు ఎక్కడి నుంచి వచ్చింది వెంకట్ అని మిథున ప్రశ్నిస్తుంది. తన మాటలకు వెంకట్ కోపంగా చూస్తుంటాడు. అమ్మ మిథున, మన గొడవ ఏదైనా ఉంటే తర్వాత చూసుకుందాం, ముందు మమ్మల్ని పాపని చూడనివ్వమ్మా అంటుంది తులసి మనవరాల్ని చూడాలనే ఆశతో. ఎందుకు చూడనివ్వాలి? నాతో సంబంధాలు తెంచుకొని ఉన్న మీరు నా పాపని ఎందుకు చూడాలి అని అడుగుతుంది మిథున. మిథున మాటలకి అందరూ నిర్ఘాంతపోతుంటే గౌతమ్, రాజశేఖర్, సుచరిత మాత్రం మౌనంగానే కూతురికి సపోర్ట్ అన్నట్టుగానే ఉంటారు. ఇక అక్కడ జరుగుతుంది దామోదర్, వర్ష ఒక సినిమాలాగా చూస్తూ ఎంజాయ్ చేస్తుంటారు. ఇందాకటి నుండి వెంకట్ పాపని చూడాలని ఆతృతగా ఎదురు చూస్తున్నాడు మిథున అంటుంది అవంతి బాధపడుతూ. ప్లీజ్ మిథున, పాపని చూసే విషయంలో వెంకట్ వాళ్ళకి ఇలా ఆంక్షలు పెట్టడం మంచిది కాదమ్మా, వెంకట్ని పాప దగ్గరికి వెళ్ళనివ్వు అంటాడు మహర్షి. తమరసలు మాట్లాడకండి, నీ కారణంగానే, కేవలం నీ కారణంగానే పచ్చని మా సంసారం బుగ్గిపాలైంది అంటూ మిథున కోపంగా మహర్షి మీదకి విరుచుకుపడుతుంది. దాంతో మహర్షి తప్పు చేసిన వాడిలా బాధతో చూస్తుంటాడు. మర్యాద లేకుండా మాట్లాడకు మిథున అంటాడు వెంకట్. ఇక్కడ నేను ఎవ్వరికి మర్యాద ఇవ్వాల్సిన అవసరం లేదు వెంకట్. ఎన్నాళ్ళు నా మనసులో ఉన్న బాధని ఈ రకంగా తీర్చుకుంటున్నాను. చూడు, నీకు నిజంగా నీ కూతుర్ని చూడాలని ఉంటే, మీ అమ్మకి మీ నాన్నగారికి వారసురాల్ని దగ్గరకు తీసుకోవాలని ఉంటే ఈ క్షణమే మహర్షి ఫ్యామిలీతో సంబంధం తెంచుకొని వచ్చి పాపని చూడండి అని మిథున ఆంక్ష విధిస్తుంది. అది విని మహర్షి వాళ్ళందరూ కంగారు పడుతుంటారు. అలా అనకు మిథున, వెంకట్ ఫ్యామిలీతో మహర్షి గారు సంబంధాలు తెంచుకొని మహర్షి గారు ఉండలేరు, అలాగే వెంకట్ వాళ్ళు కూడా ఉండలేరమ్మా అంటుంది అవంతి. అయితే నా కూతుర్ని చూడకుండా వెళ్ళిపోమ్మని వాళ్ళకి చెప్పండి అంటుంది మిథున. బెనర్జీ గారు కోపంతో రాజశేఖర్ చూస్తూ, నీ కూతురు నా మనవరాల్ని చూడటానికి ఆంక్షలు పెడుతుంటే అలా మూసుకొని ఉన్నావేమిట్రా అని అడుగుతాడు. నా కూతురు అనే దాంట్లో కూడా న్యాయం ఉంది కదా బెనర్జీ అంటాడు రాజశేఖర్. స్నేహితుడి మాటలకు బెనర్జీ నిర్ఘాంతపోతాడు. అలా అనకండి అన్నయ్య, మాకు మహర్షి కావాలి, మిథున కావాలి, మా మనవరాలు కావాలి, ఎవ్వరికీ దూరమై మేము ఉండలేము అంటుంది తులసి కన్నీళ్ళు పెడుతూ. సుచరిత కోపం తెచ్చుకుంటూ, అలా అంటే ఎలా తులసి, నీకు కోడల కంటే పరాయి వాళ్ళు అంత ముఖ్యమయ్యారా అని అడుగుతుంది. ఏంటి వదినా నువ్వు కూడా అలా మాట్లాడుతున్నావు అని తులసి కూడా కొంచెం కోపంగా మాట్లాడుతుంది.
మా చెల్లెల నిర్ణయం ఏంటో మా కుటుంబంలోని ప్రతి ఒక్కరి నిర్ణయం కూడా అదే. మా చెల్లెలు మాటే మా అందరి మాట అని సమాధానం ఇస్తాడు గౌతమ్. తాన్యా మాత్రం అందరి మధ్య ఏమీ మాట్లాడలేక బాధపడుతూ చూస్తుంటుంది. ఇక్కడ మిథున మాట్లాడేది న్యాయంగానే ఉంది అంటాడు దామోదర్. దాంతో మహర్షి కోపంగా దామోదర్ వైపు ఒక్క చూపు చూస్తాడు. ఆ చూపుకి వాడు కాస్త బెదురుతూ తలదించుకుంటాడు. పాపం, ఏ తప్పు చేయని మా మిథున భర్తకు దూరమై బాధపడుతుంటే నేను కూడా తట్టుకోలేకపోతున్నాను అంటుంది వర్ష. వాళ్ళందరూ అలా మాట్లాడుతుంటే వెంకట్ రాయిలా నిలబడ్డాడు. ఓ పక్క రూములో ఉన్న ఆ పసిపాప ఏడుపు వినిపిస్తుంటే అందరికీ పాపను చూడాలనే ఆతృత పెరుగుతూ ఉంటుంది. పాప ఏడుపు వెంకట్ చెవిలో పడుతుంటే ఆ తండ్రి ప్రాణం అల్లాడిపోతుంటుంది. అలా నిలబడటం కాదు వెంకట్, నీ నిర్ణయం ఏంటో చెప్పు అంటుంది మిథున. నిర్ణయం చెప్పేది వెంకట్ కాదమ్మా, నేను అంటాడు మహర్షి. దాంతో వెంకట్తో సహా అందరూ మహర్షి వైపు చూస్తారు. ఈ క్షణం నుంచి బెనర్జీ గారి ఫ్యామిలీతో నేను సంబంధాలు తెంచుకుంటున్నాను అంటాడు మహర్షి. అది విని బెనర్జీ గారు, తులసి, వెంకట్ షాక్ అవుతుంటారు. ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు అంటాడు వెంకట్ కంగారు పడుతూ. వీళ్ళ నిర్ణయాలు విని నువ్వు తొందరపడకు మహర్షి అంటాడు బెనర్జీ. బెనర్జీ అలా అంటుంటే రాజశేఖర్ స్నేహితుడి వైపు కోపంగా చూస్తుంటాడు. అవును మహర్షి, నువ్వు మాతో సంబంధాలు తెచ్చుకోవటమేంటి అంటుంది తులసి. వాళ్ళందరూ అలా మహర్షికి సపోర్ట్ చేయటం మిథున ఇంకా భరించలేకపోతుంటుంది. వాళ్ళతో సంబంధాలు తెంచుకోవటం అంటే మహర్షి బాధ ఎలా ఉంటుందో అవంతికి అర్థమై కన్నీళ్ళు పెడుతుంటుంది. లేదు సార్, మాతో రిలేషన్స్ తెంచుకోవాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనుకోవద్దు అంటాడు వెంకట్. పాప ఏడుపు వినిపిస్తుంటే మహర్షి కళ్ళల్లో నీళ్లు కమ్ముతుంటే ఆ కన్నీళ్లు కంట్రోల్ చేసుకుంటూ, ఇప్పటికే నా వల్ల మీరు విడిపోయిన పాపం ఏ రూపంలో తగులుతుందో నాకు అర్థం కావడం లేదు వెంకట్. ఇప్పుడు మీరు మిథునాకే కాకుండా పుట్టిన బిడ్డకి కూడా దూరమైతే ఇక ఆ పాపాన్ని మోసే పరిస్థితిలో నేను లేను. నా వల్ల మీరిద్దరు కార్చిన కన్నీళ్ళు ఇక చాలు. ఇక మీద మీరు కలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కుటుంబానికి నేను దూరం అవుతున్నాను అంటాడు మహర్షి. ఆ మాటలు వింటున్న మిథున వాళ్ళకి కాస్త తృప్తిగా ఉంటుంది. కానీ బెనర్జీ ఫ్యామిలీకి ఒక పిడుగులాంటి వార్త విన్నట్టుగానే ఉంటుంది. ప్లీజ్ సార్, అలా అనకండి అంటాడు వెంకట్. మహర్షి గుండెను రాయిని చేసుకుని మాట్లాడుతూ, ఇకపై మీరు ఎవరైనా నాతో మాట్లాడాలని చూసినా నా మీద ఒట్టు వెంకట్.
అని అంటాడు. ఒట్టు అనేసరికి ఆ ముగ్గురు నిర్ఘాంతపోతుంటారు. వద్దు అని మహర్షితో చెప్పాలన్నా నోరు విప్పి మహర్షితో ఎవ్వరూ మాట్లాడలేకపోతుంటారు. మహర్షి బాధను దిగమింగుకొని మిథున వైపు చూస్తూ, అమ్మ మిథున, వాళ్ళు నా మాటకు అడ్డు చెప్పినా నేను చేసిన ఒట్టుకి గౌరవం ఇస్తారు. నువ్వు కోరుకున్నట్టే వాళ్ళతో ఇక నాకు ఎలాంటి రిలేషన్స్ ఉండవు. ఇక వాళ్ళని పాపని చూడనివ్వు అమ్మా అని మహర్షి రిక్వెస్ట్గా చెప్తాడు. వాళ్ళ పంతం గెలిచింది అన్నట్టుగా అందరి మొహాల్లో కాస్త ధీమా కనిపిస్తూ ఉంటుంది. కానీ వాళ్ళ బావగారు ఒకరి ముందు అలా తగ్గటం తాన్యాకి బాధగా ఉంటుంది. పాప ఏడుపు వినే కొద్దీ పాపని చూడాలని మహర్షికి కూడా ఆతృతగా ఉన్నా బలవంతంగా ఆ కోరికను చంపుకుంటూ అక్కడి నుంచి వెనుతిరుగుతాడు. అవంతి కూడా పాప ఏడుపు వింటూనే కన్నీళ్లు పెడుతూ అందర్నీ చూస్తూ మహర్షి వెంట బయలుదేరుతుంది. మహర్షి అలా వెళ్తుంటే పదిహేను సంవత్సరాల వయసప్పుడు మహర్షి బెనర్జీ గారి దగ్గరికొచ్చి ఆశ్రయం పొందటం గుర్తొస్తూ కన్నీళ్ళు పెడుతుంటాడు. తులసి, వెంకట్ కూడా వెళ్తున్న వాళ్ళ వైపు కన్నీటి పొరలతో చూస్తున్నారు. వీళ్ళు చూస్తూ ఉండగానే ఆ ఇద్దరు హాస్పిటల్ నుంచి వెళ్ళిపోయారు. ఏంటండి ఇదంతా అంటుంది తులసి. అది విని బెనర్జీ గారు బాధగా కొడుకు వైపు చూస్తాడు. వెంకట్ దుఃఖంలో నిండిపోయి ఉన్నాడు. గెలిచామనే ఫీలింగ్తో మిథున చూస్తూ, ఇప్పుడొచ్చి పాపం చూడొచ్చు అని అంటుంది. అప్పటి వరకు దుఃఖంలో ఉండిపోయిన వెంకట్ ఇప్పుడు కల్లెర చేసి మిథున వైపు ఆగ్రహంగా చూస్తుంటాడు. ఆ చూపుని చూస్తూనే మిథున మాత్రం ధైర్యంగా మొండితనంతో ఉంటుంది. వెంకట్ తనలో ఆ మొండి వైఖరిని చూస్తూ, మహర్షి గారు మమ్మల్ని వద్దనుకొని వెళ్ళారు, కానీ మేము మాత్రం మహర్షి గారిని కాదనుకోవడం లేదు మిథున అని గట్టిగా అరిచి చెప్తాడు. ఆ మాటలకి మిథున మిగతా వాళ్ళు ఆశ్చర్యపోతారు. మహర్షి గారితో రిలేషన్స్ తెంచుకుంటేనే నా కూతుర్ని చూపిస్తానంటే నేను నా కూతుర్ని చూడటానికి కూడా సిద్ధంగా లేను అంటాడు వెంకట్. వెంకట్ మాటలకు మిథున వాళ్ళందరూ స్టన్ అయిపోయారు. పిచ్చోడ్లాగా మాట్లాడుకు వెంకట్ అంటూ గౌతమ్ కోపంగా ముందుకు వస్తుంటే, మా విషయంలో మహర్షి గారు జోక్యం చేసుకోవద్దని నీ చెల్లెలు ఎలా అందో నేను కూడా మా విషయంలో జోక్యం చేసుకోవద్దని మీకు కూడా చెప్తున్నాను అంటూ వెంకట్ వేలు చూపిస్తూ గౌతమ్తో కోపంగా అంటాడు. దాంతో కోపంతో ముందుకు రాబోయిన గౌతమ్ వెనకడుగు వేస్తాడు. ఆహా, ఐమాక్స్లో మూవీ చూసినంత హ్యాపీగా ఉంది నాకు అని అనుకుంటుంది వర్ష.
అది కాదు వెంకట్, నువ్వైనా భార్య బాధను అర్థం చేసుకోవాలి కదా అంటుంది సుచరిత. మీ కూతురు భర్త బాధను అర్థం చేసుకుంటుందా అంటూ అత్తగారిని నిలదీస్తాడు. ఆ ప్రశ్నతో సుచరిత సైలెంట్ అవుతుంది. భర్త అడుగుజాడల్లో భార్య నడవాలి అంటారు కదా, మీరు కూడా మీ భర్తతో అలాగే ఉన్నారు కదా, మరి మీ కూతురు నాకెందుకు ఇంత వ్యతిరేకంగా తయారవుతుంది? చివరికి నా కన్న కూతురు నేను చూడటానికి తను ఆంక్షలు పెట్టే పరిస్థితికి వచ్చిందంటే ఇంకెందుకండి నాకు ఈ భర్త అనే పేరు అంటూ వెంకట్ అసహనంగా మాట్లాడతాడు. వెంకట్ మాటలకి మిథున కోపంగా చూస్తుంటే ఫైనల్గా అసలు ఏమంటావో చెప్పు వెంకట్ అంటాడు రాజశేఖర్. నా కూతురికి ఈ తండ్రి ప్రేమ పొందే అదృష్టం తనకి ఉంటే పొందుతుంది, లేదంటే ఈ తండ్రి ప్రేమకు దూరమయ్యి కన్న తల్లి ఒడిలో పెరుగుతుంది. నా బిడ్డకు నేను దూరమైనా కన్న తల్లి నా కూతుర్ని ప్రాణంగా చూసుకుంటుందని పూర్తి నమ్మకం నాకుంది. ఆ నమ్మకంతోనే నా కూతుర్ని నేను చూడకుండా వెళ్ళిపోతాను అని అంటాడు. వెంకట్ అలా కూడా లొంగకపోయేసరికి మిథున షాక్ అవుతుంది. అందరి మధ్య కాసేపు నిశ్శబ్దం. అక్కడ బెనర్జీ, తులసి కూడా ఇక ఏమీ మాట్లాడలేకపోతున్నారు. వెంకట్ వర్షిస్తున్న కన్నీళ్లు తుడుచుకుని మిథున వైపు కోపంగా చూస్తూ, నీకు నా జీవితంలో రెండోసారి ఛాన్స్ లేదంటూనే ఇన్నాళ్ళు నా మనసులో ఎక్కడో నిన్ను ఆరాధిస్తూ వచ్చాను మిథున. కానీ ఈ క్షణంతో ఇప్పుడు ఆ స్థానం కూడా పోయింది. ఇక జీవితంలో నేను మళ్ళీ నిన్ను చూడకూడదని అనుకుంటున్నాను. ఈ క్షణంతో ఇక మనం ఎదురు కూడా పడకుండా పర్మనెంట్గా విడిపోతున్నాం. గుడ్ బై అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్తుంటే ఇలాగైనా వెంకట్ని దగ్గర చేసుకోలేకపోతున్నామే అనే అసహనంతో ఉంటారు. వెంకట్ ఆ రూమ్ నుంచి వెళుతుంటే మరొక్కసారి పాప ఏడుపు గట్టిగా వినిపిస్తుంటుంది. పాప ఏడుపు వినగానే వెంకట్ అడుగులు అక్కడితో ఆగిపోతాయి. ఈసారి పాప కోసం వెనక్కి తిరిగి వస్తాడేమో అనే ఆశతో మిథున చూస్తూ ఉంటుంది. అదే ఆశ గౌతమ్, రాజశేఖర్, సుచరితలో కూడా కనిపిస్తుంది. కానీ వాళ్ళ ఆశలు నిరాశగా మారిపోతూ వెంకట్ పాప ఏడుపు వింటూనే ఆ భావోద్వేగాన్ని పిడికిలి రూపంలో బిగిస్తూ కష్టంగా ఆ రూము నుంచి కన్నీళ్లు పెడుతూ బయటికి వెళ్ళిపోతాడు. అది చూసి మిథున నిర్ఘాంతపోతుంటుంది. వెంకట్ వెనుకనే బెనర్జీ గారు, తులసి కూడా మనవరాలి ఏడుపు వింటూనే వెళ్ళిపోతారు. మనవరాల్ని కాదనుకొని వాళ్ళు కూడా వెళ్ళిపోవడం చూసి రాజశేఖర్కి, గౌతమ్కి, సుచరితకి ఆగ్రహంగా ఉంటుంది.
నీ జీవితాన్ని నువ్వే నిలువునా పాడు చేసుకుంటున్నావు మిథున అని చెప్పి తాన్యా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ తాన్యా మాటలు వాళ్ళకి ఎవరికీ పట్టడం లేదు. కానీ దామోదర్ అది అవకాశంగా తీసుకొని, ఏమైనా ఇవాళ నువ్వు మంచి పని చేశావు మిథున. ఇన్నాళ్ళు వెంకట్ ఏదో కాస్త నీ మీద ప్రేమ ఉన్నట్టు నటించాడు, కానీ ఆ ప్రేమ అంతా కపట నాటకం అని ఇప్పుడైనా మీకు అర్థమైంది కదా. అరే, కట్టుకున్న భార్యను కూడా కాకుండా ఆ మహర్షి కోసం ఇప్పుడు కన్న కూతుర్ని కూడా వదిలేసి వెళ్ళాడు అంటే నీ మొగుని ఏమనుకోవాలి అని వాళ్ళ మనసుల్ని ఇంకా విరిచే ప్రయత్నం చేస్తుంటాడు. మిథున ఆ మాటలు విని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఏడుస్తున్న కూతురు రూంలోకి వెళ్ళిపోతుంది. ఇంటికి వచ్చిన మహర్షి బాధపడుతుంటే అవంతి పక్కన కూర్చొని, బెనర్జీ బాబాయ్తో మీరు మాట్లాడకుండా ఉండగలుగుతారా మహర్షి గారు అని అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఈ సంఘటనతో వెంకట్ మనసులో మిథున పూర్తిగా తొలగిపోయిందా? ఇప్పుడు వెంకట్ మిథున సమస్యకి మహర్షి ఎలాంటి పరిష్కారం గురించి ఆలోచిస్తాడు? ఈ క్రమంలో మహర్షికి అవంతికి ఎదురయ్యే పరిణామాలేంటి? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.